హాయ్ అందరికీ, ఈరోజు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట, విజయవాడ. అమ్ము అయితే అమెరికా వెళ్తుందండి, అందుకోసమే తన్ని మీట్ అయ్యి తనకు ఒక చిన్న పార్టీ మనం బాకీ ఉన్నాము, అది ఇచ్చేసి అయితే రావాలన్నమాట. కొంచెం అన్నయ్య దగ్గర కూడా నాకు వర్క్ ఉంది. సో తర్వాత వచ్చేసి అమ్ము అంటే ఎవరు, మీ చెల్ల, చెల్లి చెల్లి అంటున్నారు అనేసి కొంతమంది అంటున్నారు. మా అన్నయ్య వాళ్ళ కూతురే అమ్ము అన్నమాట. తనకి నాకు ఎక్కువ ఏజ్ గ్యాప్ లేదండి. సో చిన్నప్పటి నుంచి మా అన్నయ్య నన్ను అక్క అని పిలిపించి అలవాటు చేశాడు అమ్ముకి. సో అందుకనే నేను మా చెల్లనే చెప్తాను ఎవరైనా అడిగినా. ఇక డీటెయిల్ గా చెప్పాలని మా అన్నయ్య వాళ్ళ కూతురు అని చెప్తూ ఉంటాను అనమాట. ఇంకొక విషయం, మా వారు ఎప్పుడు చూసినా ఇవే షర్ట్లు వేసుకుంటున్నారని ఒకటి రెండు కామెంట్లు అయినా ఖచ్చితంగా ఊరు వెళ్ళినప్పుడు వస్తున్నాయి. మగవాళ్ళండి, వాళ్ళు చెప్తే వింటారా చెప్పండి? ఇంట్లో ఉన్నాయండి, ఉన్నా ఆయనకి నచ్చిని పెట్టి ఇవి పెట్టు అని చెప్తే నేను పెడతానన్నమాట. తనకి ఎలా ఇంట్రెస్టో అలా నేను చూసుకోవాలి, కానీ నా ఇంట్రెస్ట్ని తన మీద రుద్దలేను కదా, మీరేదో అంటున్నారని ప్లీజ్ అర్థం చేసుకోండి.